నమస్తే భక్తి ప్రేక్షకులకు అందరికీ స్వాగతం. ట్వంటీ ట్వంటీ ఫోర్ చాలా హ్యాపీగా ఎన్నో అప్స్ అండ్ డౌన్స్లో మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి ఇలా ఎన్నో అయిపోయాయి కదా. So twenty twenty five prediction ఎలా ఉంది అసలు? First of all personal horoscope కంటే ముందు కూడా అసలు గ్లోబల్గా ఏం జరుగుతుంది, మన ఇండియాలో ఏం జరుగుతుంది, అలాగే మన రాష్ట్రంలో ఏం జరగబోతుంది. మనం ఫ్లడ్స్ చూసాము విజయవాడలో, అతలాకుతలం అయిపోయింది మొత్తం, అలాంటివి ఎన్నో చూసాము. అలాగే పొలిటికల్ వైజ్ కూడా ఎన్నో డిస్టర్బెన్సెస్ చూసాము. తర్వాత అలాగే పవన్ కళ్యాణ్ గారి గెలుపు చూసాము. ఆ, తెలంగాణలో అయితే రేవంత్ రెడ్డి గారి గెలుపు చూసాము. ప్రస్తుతం ఆయన హవా నడుస్తోంది. అలాగే ఇంకా మరికొంతమంది కూడా పొలిటికల్ పరంగా కూడా ఎలా ఉంటాయి, సినీ ఇండస్ట్రీలో ఎన్నో డిస్టర్బెన్సెస్ అసలు ఎప్పుడు చూడనని, అంటే మనకి ఊహ తెలిసినంత వరకు నాకు తెలిసి ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అయితే ఎలాంటి డిస్టర్బెన్సెస్ చూడలే. సినిమా సక్సెస్ మీట్స్ కానీ, సినిమాస్ గురించి కానీ, లేకపోతే హీరోస్ గురించి కానీ, వాళ్ళు ఫేస్ చేసిన స్ట్రగుల్స్ కానీ ఇలాంటివి చూస్తూ వచ్చాం. కానీ ఎలాంటి డిస్టర్బెన్సెస్ చూడలేదు. అలాంటిది ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎన్నో చూసాం. సో మొత్తం అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేది మనతో పాటు డిస్కస్ చేయటానికి అనుపమ గారు ఉన్నారు. వారితో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే అనుపమ గారు.
నమస్తే ప్రియాంక గారు.
సో ట్వంటీ ట్వంటీ ఫోర్ నేను ఇంట్రొడక్షన్ లో చెప్పినట్టుగా ఎన్నో చూసాం అసలు.
అవును
కాబట్టి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏదన్నా పాజిటివ్ గా ఉండబోతోందా? ఏంటంటే బయోవార్ ఉంది అని చెప్పేసి వింటున్నాం, మళ్ళీ కరోనా కంటే తీవ్రంగా ఉంటుంది అని అంటున్నారు. సో అది ఎప్పుడు రాబోతోంది, అలాగే ఆస్ట్రాలజీ పరంగా ఎలా ఉంటుంది, at the same time political and మన సినీ ఇండస్ట్రీ, అలాగే అటు ట్రంప్ గారు, ఇలాంటివన్నీ ఎకనామికల్ గా కూడా ఎలా ఉంటుంది, ఇవన్నీ డిస్కస్ చేద్దాం. సో విజయవాడలో మనం ఫ్లడ్స్ కూడా చూసాం కదా, సో అది మళ్ళీ మన హైదరాబాద్కి కానీ ఆంధ్రాకి కానీ అలా వచ్చే సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా?
అవును
ఓవరాల్ గా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎలా ఉండబోతుంది అనేది మా ప్రేక్షకుల కోసం వివరించండి.
డెఫినెట్లీ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రేక్షకులందరికీ కూడా twenty twenty five advanced new year wishes అండి. ఈ సంవత్సరం అందరికీ చాలా బాగుండాలని చెప్పి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాను నేను. ప్రజెంట్ గ్రహస్థితి మనం ఒక్కసారి కనుక చూసుకుంటే మీరు అన్నట్టు national and international level celebrities, film stars వీళ్ళందరి గురించి మనము మాట్లాడుకోవాలంటే కొద్దిపాటిగా మనము మండేన్ ఆస్ట్రాలజీ లెవెల్లో మాట్లాడుకోవాల్సి వస్తుంది అనమాట. అంటే మేధన్ మేధని జ్యోతిష్యం అని చెప్పేసి అంటూ ఉంటారు.
ఓకే, మండేన్ ఆస్ట్రాలజీ ఏంటి?
దీంట్లో మనం కొద్దిగా అవుటర్ ప్లానెట్స్ కన్సిడరేషన్స్ కూడా మనం తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే, అవుటర్ ప్లానెట్స్ అంటే ఏంటి?
మనము నెప్ట్యూన్, యురేనస్ అండ్ ప్లూటో వీటిని మనము జనరల్ ప్రెడిక్షన్స్ కి మనం ఎక్కువ పర్సనల్ లెవెల్లో కన్సిడర్ చేయము. కాకపోతే ఇలా మనం global predictions, yearly global predictions కోసం మనం ఏదైతే చెక్ చేస్తూ ఉంటామో అప్పుడు ఈ ప్లానెట్స్ ని కూడా మనము కన్సిడరేషన్ లోకి తీసుకోవాలన్నమాట.
ఓకే, అంటే వాటి ప్రభావం కూడా ఎలా ఉంటుంది అనేది తీసుకోవాలి.
ఎస్ ఎస్ ఎందుకంటే ఆ పర్టిక్యులర్ మూడు గ్రహాలు ఏంటంటే జనరేషనల్ వైజ్ గా కొద్దిగా చేంజెస్ తీసుకొస్తాయి అన్నమాట.
జనరేషన్ వైజా?
యా, అంటే ఒక for example Uranus eighty seven years పడుతుంది ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి ట్రాన్సిట్ అవ్వడానికి.
Okay, సాటర్న్ సెవెన్ ఇయర్స్ కి మారుతుందంటేనే భయపడుతూ ఉంటాం ఎలాంటి ఇవి అని ఇంకా ఎయిటీ సెవెన్ ఇయర్స్ అంటే personal గా హ్యూమన్స్ మీద కూడా దీని ఇంపాక్ట్ ఉంటుందంటారా?
అవును Yeah eighty seven years ఒక ఎక్స్టెంట్ వరకు ఉంటుంది. ఎప్పుడైతే ఈ చిన్న గ్రహాలు ఫర్ అంటే వాటితో కంపేర్ చేసుకుంటే గురు శనులు కూడా చిన్న గ్రహాల్లాగే కనిపిస్తూ ఉంటాయి. సో ఎప్పుడైతే ఈ ప్లానెట్స్ స్లోగా మూవ్ అవుతూ ఉంటాయి కాబట్టి ఎప్పుడైతే ఈ అదర్ ప్లానెట్స్ సాటర్న్ కానివ్వండి, జూపిటర్ కానివ్వండి, రాహు కేతులు కానివ్వండి, ఈ ప్లానెట్స్ తోటి క్లోజ్ కంజంక్షన్ డిగ్రీస్ లోకి వెళ్ళినప్పుడు దాని ఇంపాక్ట్ మనకి పర్సనల్ లెవెల్లో కూడా కొన్నిసార్లు కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
కానీ కన్సిడరేషన్ లోకి మనము పర్సనల్ చార్ట్స్ రీడ్ చేసేటప్పుడు ఏంటంటే ఓన్లీ తొమ్మిది గ్రహాలు మాత్రమే తీసుకుంటాము, వీటిని తీసుకోమన్నమాట. కానీ గ్లోబల్ ప్రెడిక్షన్స్ కి వరల్డ్ ఈవెంట్స్ ప్రెడిక్ట్ చేసేటప్పుడు wars for example, bio war అని మీరు అన్నారు, ఇలాంటివి మనము గతంలోకి వెళ్ళి చూసుకుంటే హండ్రెడ్ ఇయర్స్ క్రితం ఏం జరిగింది అనేది చూసుకుంటే అక్కడ హండ్రెడ్ ఇయర్స్ క్రితం కూడా మనకి ఒక రకమైన కలరా రావచ్చు, లేకపోతే ప్లేగ్ లాంటి వ్యాధులు వచ్చి చాలా మంది జన జన నష్టం జరిగింది కదా.
అవును.
అలాంటి టైంలో మనకి ప్లూటో కొద్దిగా ట్రాన్స్ఫర్మేషన్ ప్లానెట్ కిందకి కన్సిడర్ చేస్తాం కాబట్టి ప్లూటో ఇన్ఫ్లుయెన్స్ అప్పుడు ఎక్కువ ఉండింది అనమాట. సో ఇప్పుడు మనకు అట్లాంటి సిచ్యువేషన్స్ మళ్ళీ కనిపిస్తుంది. For example before eighteenth century మనకి ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వచ్చింది. ఆ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వచ్చేటప్పుడు ప్లూటో మకర రాశిలో ట్రాన్సిట్ అవుతుంది అనమాట. సో మళ్ళీ ఇప్పుడు అదే ట్రాన్సిట్స్ జరుగుతున్నాయి కాబట్టి మనకి ఇండస్ట్రీ రెవల్యూషన్ అంటే ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిపోయిన ఇండస్ట్రీస్ ఉన్నాయి, కానీ దాంట్లో కూడా మనకి ఒక హై లెవెల్లో రెవల్యూషన్ రావాలి, సైంటిఫిక్లో రెవల్యూషన్ రావాలి అంటే ఈ ప్లానెట్స్ మనకి చాలా మట్టుకు ఒక ఇండికేషన్ ఇస్తాయి అనమాట. జనరేషన్స్ ని మార్పు తీసుకొచ్చే గ్రహాల కిందకి మనము కన్సిడర్ చేసుకోవచ్చు ఈ ప్లానెట్స్ ని, Neptune, Pluto and Uranus.
Okay. Right.
So అలా చూసుకుంటే ఇప్పుడు కరెంట్ గ్రహస్థితి చూసుకుంటే మనకి ఇయర్ బిగినింగ్ లో ఆ శని కంటిన్యూ కుంభరాశిలోనే ట్రాన్సిట్ జరుగుతూ ఉంటుంది. మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖున మాత్రము శని కుంభరాశి వదిలేసి మీనరాశిలోకి ట్రాన్సిట్ అవుతారు after two and half years అనమాట. అండ్ గురు వచ్చేసి కరెంట్ మనకి వృషభ రాశిలో ట్రాన్సిషన్ జరుగుతుంది లాస్ట్ ఇయర్ మే నుంచి చూసుకుంటే. ఇప్పుడు వక్రిగతిలో ఉంటారు, బిగినింగ్ ఆఫ్ the year వక్రిలో ఉండి వృషభ రాశిలో రోహిణి నక్షత్రంలోనే ట్రాన్సిషన్ జరుగుతుంది. తర్వాత మృగశిరాలోకి ఎంటర్ అవుతారు అనమాట. అటు నుంచి తర్వాత మెల్లిగా మిథున్ రాశిలోకి ఎంటర్ అవుతారు మే పద్నాలుగో తారీఖున.
Okay.
అక్కడ ఒక సుదీర్ఘంగా almost October twenty twenty five వరకు అక్కడ ఉండి తర్వాత మళ్ళీ వక్రి పొంది కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతారు. సో ఈ స్పెసిఫిక్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ప్రామినెంట్ యునీక్ కాంబినేషన్ మనం ఏం చూస్తామంటే గురువు అతిచారి జరుగుతుంది. అతిచారి అంటే ఒకే గ్రహము మూడు రాశుల్లోకి ట్రాన్సిట్ అవుతుంది అనమాట. అది చాలా రేర్ ఈవెంట్.
ఓకే.
ఎందుకంటే గురువు బిగినింగ్ ఆఫ్ the year వృషభ రాశిలో ఉంటారు, తర్వాత మిథున్ రాశిలోకి ఎంటర్ అవుతారు, మళ్ళీ తర్వాత కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతారు అనమాట. సో ఒకే గ్రహము మూడు రాశుల్లోకి ట్రాన్సిషన్ జరుగుతుంది. సో దాన్ని ఒక రేర్ ఈవెంట్ గా కన్సిడర్ చేసుకోవాలి.
ఓకే.
అండ్ then మనకి రాహు కేతువులు ప్రజెంట్ ట్రాన్సిట్ చూసుకుంటే రాహు మీనరాశిలో ఉన్నారు, కేతు కన్యా రాశిలో ఉన్నారు. మే ఎయిటీన్త్ కి రాహు వచ్చేసి కుంభరాశిలో తన స్వక్షేత్రంలోకి ట్రాన్సిట్ అవుతారు. అండ్ కేతు వచ్చేసి సింహరాశిలోకి ట్రాన్సిషన్ జరుగుతుంది. ఇవి మనకి రెగ్యులర్ గా చూసుకునే గ్రహాలలో మెయిన్ ఫోర్ ప్లానెట్స్ కిందకి మనం కన్సిడర్ చేసుకుంటాం. కానీ అవుటర్ ప్లానెట్స్ అని చెప్పాను కదా, సో ఇప్పుడు ప్లూటో ఏంటంటే మకర రాశిలో రెట్రో అయ్యి ఇప్పుడు కుంభరాశిలోకి ఎంటర్ అయింది.
అవును.
సో శనితో కలిసి ఉన్నారు ప్లూటో ఇప్పుడు.
ఓకే.
కాకపోతే డిగ్రీ వైజ్ గా కొద్దిగా డిస్టెన్స్ ఉంటుంది, ఎందుకంటే శని ఆల్మోస్ట్ ఇంకా మే మనకి మార్చ్ లో మీనరాశిలోకి ఎంటర్ అవుతారు కాబట్టి ఆ ప్లానెటరీ డిగ్రీ వైజ్ గా కొద్దిగా డిస్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. నెప్ట్యూన్ చూసుకుంటే మనకి మీనరాశిలో ట్రాన్సిషన్ జరుగుతుంది. నెప్ట్యూన్ ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఉన్నారు. యురేనస్ వచ్చి మనకి వృషభ రాశిలో ట్రాన్సిషన్ జరుగుతుంది. సో వృషభ రాశిలోనే సెవెన్ ఇయర్స్ వరకు ఉంటాడు అనమాట. సో ఈ ప్లానెట్స్ ఇప్పుడు నెప్ట్యూన్ వచ్చేసి ఏంటంటే వాటర్ ఎలిమెంట్ ఎక్కువ రిప్రజెంట్ చేస్తూ ఉంటుంది. మనకి ఫ్లడ్స్ రావడానికి, ఓషన్స్ బాగా సముద్రాలు పొంగిపోవడానికి, సునామీస్ రావడానికి, హరికేన్స్ రావడానికి అక్కడ రాహు కూడా తోడ్పడి మీరు నెప్ట్యూన్తో కలిసి ఉన్నారు కాబట్టి మనకి నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఫ్లడ్స్ రావడము, హరికేన్స్ రావడము, ఇది ఒక కాంబినేషన్ మనకి కనిపిస్తుంది. అది కాకుండా ఎర్త్ క్వేక్స్ వస్తూ ఉన్నాయి, భూకంపాలు ఎక్కువ వస్తున్నాయి, ఫైర్ యా హైదరాబాద్ లో కూడా రికార్డ్ అయ్యింది కదా five point three or something అలా.
మనకి తెలంగాణలో కూడా అసలు ఎప్పుడు లేనిది వచ్చింది కదా.
సో ఇది ఎందువల్ల జరుగుతుందంటే గురువు అండ్ యురేనస్ కలిసి వృషభ రాశిలో భూతత్వ రాశి అక్కడ. అండ్ ఇప్పుడు మనకి ప్రజెంట్ గోచారం చూసుకుంటే కుజుడు కూడా వక్రి అయి నీచలో ఉన్నారు. కుజుడు కూడా భూమికి దగ్గరలో ఉన్నారు. వక్రిగతి అంటే భూమికి దగ్గర ఉండడం అన్నమాట. సో ఈ ఈ గ్రహాల యొక్క ఇన్ఫ్లుయెన్స్ మనకి చాలా పడుతుంది కాబట్టి ఇది గ్లోబల్ ఈవెంట్స్ లో మనకి చాలా డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసే టైం టైం పీరియడ్ గా చెప్పుకోవచ్చు. ఎప్పటి వరకు ఉంటుంది అంటే almost first half of twenty twenty five, అంటే కనీసం జూన్ వరకు, జూన్ జూలై వరకు ఉంటుందండి ఇలాంటి సిచ్యువేషన్స్ మనకి.
ఓకే. ఓకే.
దీంట్లో ఆ మళ్ళీ ఏం జరుగుతుందంటే శని అండ్ రాహు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ డేస్, ఒక యాభై రోజులు మీనరాశిలో కంజంక్షన్ జరుగుతుంది. ఇదే కంజంక్షన్ మనకి నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో జరిగింది.
ఓకే.
అప్పుడు జరిగినప్పుడు ఏమైందంటే వియత్నాం వార్ వచ్చింది, జాన్ ఎఫ్ కెనడీ అసాసినేషన్ జరిగింది, అండ్ మనకి మార్టిన్ లూథర్ కింగ్ అసాసినేషన్ జరిగింది. సో ఇలా కాంబినేషన్స్ మనం చూసుకుంటే ఇప్పుడు కరెంట్ ఉన్న సిచ్యువేషన్లో కూడా నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ లెవెల్ లో ఉన్న లీడర్స్కి అసాసినేషన్ థ్రెట్స్ అయితే ఉన్నాయి. ఆల్రెడీ మనం ట్రంప్ గారి పైన అసాసినేషన్ జరిగింది అని బై బై లక్కీగా తను మిస్ అయ్యారు.
ఓకే. అవును, చూస్తున్నాం. అవును, వింటున్నాం.
అది మళ్ళీ వాళ్ళకి ఎలక్షన్ ఇనాగ్రేషన్ టైంలో కూడా మళ్ళీ ఒకసారి అసాసినేషన్ జరిగే దాఖలాలు ఉన్నాయి. ఈశ్వరుడు అనుగ్రహం వల్ల he may escape again, అదొకటి కనిపిస్తుంది. మనకి
సో ఎలాంటి థ్రెట్ అయితే లేదు, పర్వ
థ్రెట్ కొద్దిపాటిగా ఉంటుంది,
ఉంది కానీ దాని వల్ల అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే ఫేస్ ఓకే,
లేదు. అంటే స్పెసిఫిక్ గా మళ్ళీ మనకి దేశ నాయకుల యొక్క ఇండివిజువల్ హారోస్కోప్స్, వాళ్ళ దశ అంతర్దశలు కూడా తెలీదు మనకి.
తీసుకుంటే కానీ తెలీదు.
వాళ్ళు ఎట్లాంటి దశలు ఉన్నాయి, వాళ్ళు బాధక దశలో ఉన్నారా, మారక గ్రహ దశలలో ఉన్నారా, ఈ గోచారం ఎలా ట్రిగర్ చేస్తుంది అనేది మనకి national as well as international horoscopes చూసుకోవాల్సి వస్తుంది మనకి. అది కాకుండా ఈ సంవత్సరం కూడా మనకి చాలా మట్టుకు వాటర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి.
సో ట్రంప్ గారి గురించి చెప్పారు. అయితే వార్స్ గురించి ఏంటి? మనకి ఇజ్రాయెల్ వార్ అవుతూనే ఉంది, ఇంకా అంటే తగ్గుముఖం పడుతుంది అని అనుకున్నాం కదా, కానీ ఎక్కడ తగ్గుతుంది అనేది లేదు. మనకి ఇంకా రోజు రోజుకి ఎక్కువ అవుతుంది.
అవును.
దానివల్ల మళ్ళీ మన ఇండియాకు కూడా ఏమన్నా వార్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా అని చెప్పి ప్రజల్లో కూడా ఒక భయం ఉంది. ఎవరైతే ఈ అనలిటిక్స్ అన్ని ఫాలో అవుతూ ఉంటారో వాళ్ళైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
అవును.
మరి అలాంటి ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా?
మనము అదే చెప్పాను కదా, నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ కాంబినేషన్స్ గనక చూసుకుంటే వియత్నాం వార్ ఎట్లాగైతే జరిగిందో ఇప్పుడున్న పరిస్థితులు కూడా రష్యా యూక్రెయిన్ వార్ కంటిన్యూ అవుతూనే ఉంది గత కొంతకాలంగా. And Palestine and Israel war కూడా కంటిన్యూ అవుతుంది. ఈ వార్ జోన్ ట్రిగర్స్ అయితే కంటిన్యూ అవుతాయండి. ఇప్పట్లో అయితే మనకేం ఎఫెక్ట్ ఉండదు, ఆ వార్ వల్ల మనకేం ఎఫెక్ట్ ఉండదు.
మనకేమైనా ఎఫెక్ట్ ఉంటుందంటారా?
కాకపోతే ప్రపంచం మొత్తం కూడా భారతదేశం వైపే చూస్తుంది ఈ గ్రహస్థితిని ప్రకారం చూసుకుంటే. ఎందుకంటే భారతదేశం కర్మభూమిగా చెప్తూ ఉంటాము. ఇప్పుడు ఈ మనకి మే మార్చ్లో కూడా షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది, అది మీనరాశిలో. దాని ఎపిసోడ్ మనం మళ్ళీ చెప్పుకుందాం వివరంగా.
ఓకే.
కానీ ఈ మీనరాశి ఏంటంటే మనకి మోక్ష త్రికోణ కిందికి కన్సిడర్ చేస్తాం అనమాట. సో ఈ కొన్ని చాలా మటుకు గ్రహాలన్నీ కూడా అక్కడ ఉండడం మట్టుకు ఏమవుతుందంటే అందరూ భారతదేశం వైపు ఎందుకు చూస్తారు అని అంటే స్పిరిచువల్ అప్లిఫ్ట్మెంట్ కోసం చూస్తారనమాట. ఆధ్యాత్మికమైన మార్గంలోకి తీసుకురావడానికి, ప్రపంచంలో ఒక పీస్ అంటే ఒక శాంతి నెలకొల్పడానికి అందరూ కూడా మన ఇండియా వైపు చూసే దాఖలాలు కనిపిస్తున్నాయి. చాలా మట్టుకు కూడా పిఎం నరేంద్ర మోడీ గారు పీస్ మేకింగ్ లాగా ఒక డిప్లొమాట్ లాగా కూడా వ్యవహరించే పరిస్థితులు మనకి గోచరిస్తున్నాయి. కానీ ఆ ఈ ఇండివిజువల్ కంట్రీస్ యొక్క హారోస్కోప్స్ చూసుకుంటే గనక ఇప్పట్లో అయితే వార్స్ తగ్గుముఖం పట్టే ఛాన్సెస్ అయితే కనిపించట్లేదు. ఒకవేళ రాజీకి వచ్చినా కూడా కొద్దిపాటిగా టెంపరరీ రాజీనే ఉంటుంది, కానీ పర్మనెంట్ సొల్యూషన్ అయితే ప్రజెంట్ అయితే కనిపించట్లేదు.
రైట్.
అదొకటి. బయోవార్ లాంటి సిచ్యువేషన్ అని మీరు అడిగారు, దానికి కూడా మనకి కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకు అంటే ఈ షష్టగ్రహ కూటమి ఎప్పుడైతే ఏర్పడుతుందో తొమ్మిది గ్రహాలు కన్యరాశి వైపే ఉంటుందన్నమాట ఆస్పెక్ట్ అంతా కూడా. కన్యరాశి జనరల్ గా మనకి వైరస్ కి సంబంధించి చెప్తూ ఉంటారు, డిసీజెస్ కి సంబంధించి చెప్తూ ఉంటారు. అక్కడ ఆల్రెడీ కేతు ఉన్నారనమాట. ఈ షష్టగ్రహ కూటమి మార్చ్ నుంచి మే మధ్యలో, మార్చ్ లో టూ డేస్ తర్వాత మళ్ళీ శని రాహు యుతి కూడా జరుగుతుంది కాబట్టి ఈ కేతు పైన దృష్టి పడినప్పుడు ఏమవుతుందంటే ఒక కొత్త వైరస్ బయటికి రావడము, దానివల్ల.
అంటే కరోనా అంత ఎఫెక్ట్ దానికంటే ఎక్కువ ఉంటుంది అని అంటున్నారు, నిజమేనా?
అవునండి, అవును నిజమే. ఎందుకంటే తొమ్మిది గ్రహాలు కన్యారాశి పైనే దృష్టి పడుతుంది అంటే ఇది one of the rarest events అన్నమాట. ఇది ఇప్పట్లో జరిగిన సంఘటనలు అయితే ఎక్కడ కనిపించట్లేదు. ప్రాబబ్లీ ఒక two hundred to five hundred years క్రితం జరిగిన కాంబినేషన్ అన్నమాట ఇది.
ఓ
సో మనం ఒకసారి బ్యాక్ లోకి వెళ్ళి చూసుకుంటే అప్పుడు మెడిసిన్, మెడికల్ ఫెసిలిటీస్ ఎట్లా ఉండినాయి, అప్పుడు వైరసెస్ ఎట్లా ఉండినాయి. ఇప్పుడు మనం రీసెంట్ గా చూసుకుంటే కూడా మనకి ఆఫ్రికాలో ఆల్రెడీ కొత్త వైరసెస్ బయటికి వస్తూ ఉన్నాయి.
అవును.
వాళ్ళు కొద్దిగా ఎపిడమిక్స్ కిందగా లాక్డౌన్ లో ఉన్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్ మెల్లిగా వ్యాప్తి చెందే పరిస్థితులు అయితే గోచరిస్తున్నాయి. లంగ్ ఇన్ఫెక్షన్స్ రావడము, మళ్ళీ స్టమక్ ఇన్ఫెక్షన్స్ రావడము, ఇట్లాంటివి కొద్దిగా కోవిడ్ కంటే సివియర్ ఉండే సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి.
ఓకే. సో అంటే అప్పుడు మన కరోనా టైంలో చాలా వరకు పాపులేషన్ చనిపోయారనే చెప్పొచ్చు.
అవును.
సో ఇప్పుడు మళ్ళీ అలాంటి ఫేజ్ ఏమన్నా వస్తుందంటారా? చూడొచ్చా అలా మళ్ళీ?
ఆ! కొద్దిగా జన నష్టము, ప్రాణ నష్టం అయితే ఉంటుందండి.
ఉంటుంది.
ఉంటుంది. సూసైడల్ టెండెన్సీస్ కూడా యూత్‌లో చాలా పెరుగుతుంది. ఎందుకంటే మనకి ఆహ్, మీనరాశి మోక్ష త్రికోణం అని ఎట్లాగైతే చెప్పుకుంటామో అది ఎగ్జిట్ పాయింట్ అన్నమాట. ఆత్మ యొక్క ఎగ్జిట్ పాయింట్ ఆ రాశి. ఆహ్, అండ్ ఇక్కడ సోల్ లిబరేషన్ కోరుకుంటూ ఉంటుంది. అయితే ఎవరైతే ఆ ఫ్రీడమ్ కోరుకుంటూ ఉంటారో, ఇంకా నేను భరించలేను అని అనుకునే వాళ్ళు, కొద్దిగా ఇమోషనల్‌గా ఉన్న వాళ్ళు కూడా ఈ గ్రహాల యొక్క ఎనర్జీస్‌ని హ్యాండిల్ చేయలేని పక్షంలో కొద్దిగా సూసైడల్ టెండెన్సీస్ కూడా కనిపిస్తున్నాయి జనాలలో.
ఓ
సో యూత్ విషయంలోకి వస్తే పేరెంట్స్ కొద్దిగా అలర్ట్‌గా ఉండి వాళ్ళకి సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది వాళ్ళ పైన ఒక నిఘా వేస్తూ ఉంటే వాళ్ళకి కావాల్సిన టైంలో డిప్రెషన్‌లోకి వెళ్ళకుండా వాళ్ళని కొద్దిగా హ్యాండిల్ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే కుజుడు కూడా నీచలో ఉండి రెట్రోలో ఉన్నారు కాబట్టి ఈ రాహు కేతు డిగ్రీస్, కుజుడి యొక్క డిగ్రీస్ ఇప్పుడు కరెంట్ డిగ్రీస్లో వైజ్ కూడా చూసుకుంటే సేమ్ ఇంచుమించు ఒక seven degrees eight degrees gap లో ఉన్నాయన్నమాట. సో దాని ఎఫెక్ట్స్ ఏంటంటే ఇవన్నీ వాటర్ సైన్స్ ఎక్కువ డామినెంట్ అయిపోయింది కాబట్టి దానివల్ల ఇమోషన్స్ కంట్రోల్లో ఉండవు. అలాంటప్పుడు ఈ డిప్రెషన్ లోకి వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అందుకే నేను ఫైర్ యాక్సిడెంట్స్ కూడా మనకి ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి, భూకంపాలు ఎక్కువ రావడం కనిపిస్తున్నాయి. ఆ రింగ్ ఆఫ్ ఫైర్ పైన ఉన్న కంట్రీస్ ఏవైతే ఉంటాయో South American countries, Caribbean countries, వాటి దగ్గర మనకి భూకంపాలు వచ్చినప్పుడు ఏమవుతుందంటే అదొక చైన్ లాగా ట్రిగర్ అయ్యి సునామీస్, హరికేన్స్ రావడానికి కూడా మనకి ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. So Natural calamities ఖచ్చితంగా ఉంటుంది.
okay.
దాంట్లో మళ్ళీ మ్యాన్ మేడ్ డిజాస్టర్స్ కూడా ఈ twenty twenty five beginning of the six months అయితే కనిపిస్తుందండి ఖచ్చితంగా.
ఓకే, ఓన్లీ సిక్స్ మంత్సా? దాని తర్వాత కొంచెం తగ్గుముఖం పట్టి
మెల్లిమెల్లిగా హీల్ అవుతూ ఉంటారు, ఇంకా ట్రాన్స్ఫర్మేషన్ వస్తుంది. ఈ గ్రహాల యొక్క ఇంత మాస్ లెవెల్లో అశాంతి వచ్చినప్పుడు ఏమవుతుందంటే చాలా మంది పీస్ కోరుకుంటుంటారు, మళ్ళీ ఒక కంపాషనేట్ వాతావరణం వస్తుంది, హ్యుమానిటీ మళ్ళీ దగ్గరికి రావడం. కోవిడ్ టైంలో చూసాం కదా, హ్యుమానిటీ దగ్గరకు వచ్చింది.
అవును అవును.
సో అలాంటి సిచ్యువేషన్స్ మళ్ళీ వచ్చినప్పుడు ఏంటంటే చాలా మంది హీలింగ్ కోర్సెస్ లో జాయిన్ అవ్వడము, హీలింగ్ తీసుకోవడము, స్పిరిచువల్ లైన్ లోకి రావడము, యోగా, మెడిటేషన్ ఇవన్నీ ఎక్కువ ప్రాస్పర్ అయ్యే ఛాన్సెస్ మనకి కనిపిస్తుంది. అందుకే ఇండియా డామినెంట్ అవుతుంది కమింగ్ డేస్ లో, మనకి భారతదేశం డామినెంట్ అవుతుంది.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ స్పిరిచువాలిటీ గురించి మనకి ఇక్కడే కదా పుట్టిందంతా కూడా, మెడిటేషన్, యోగా, ఆసనాస్ ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చి జనాలు కొద్దిగా వాళ్ళు నేర్చుకోవాలి, హీల్ అవ్వాలని చెప్పి చాలా మంది ఫ్లరిష్ అవుతారు.
అవును.
ఈ ఆస్ట్రాలజీ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఆస్ట్రాలజర్స్ ఉన్నారో, హీలర్స్ ఉన్నారో, వీళ్ళందరూ కూడా చాలా ఒక గురువు స్థానంలోకి వచ్చి వీళ్ళు చాలా మందికి గైడ్ చేసే పరిస్థితులు అయితే మనకి గోచరిస్తున్నాయి.
రైట్. అయితే ఇప్పుడు పొలిటికల్ పరంగా చూసుకుంటే పిఎం గారి దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. అసలు నరేంద్ర మోడీ గారు మళ్ళీ ఒకవేళ ఏమైనా ఎలక్షన్స్ కానీ లేకపోతే ఇంకేదన్నా వస్తే ఆయన మీద ఎక్కువ ప్రభావం పడేలాగా ఉంది అని అంటున్నారు. ఎట్ the same time ఆయన హెల్త్ వైజ్ కూడా, ఆయన స్టార్స్ పరంగా కూడా బాగాలేదు అని అని అంటూ ఉన్నారు. మరి దాన్ని ఎలా మీరు కన్సిడర్ చేస్తారు?
ఒక వన్ టూ ఇయర్స్ వరకు నరేంద్ర మోడీ గారి చార్ట్ ప్రకారం చూసుకుంటే అంత డిస్టర్బెన్సెస్ లేవు. మానసికంగా కొద్దిపాటిగా అక్కడక్కడ కొద్దిగా డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తుంది because of the external forces. But individual గా ఆయన ఒక లీడర్షిప్ రోల్ టు అంటే కంట్రీ లెవెల్లే కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఒక లీడర్ లాగా, పబ్లిక్ ఫిగర్ లాగా ఆయన వేరే కంట్రీస్ తోటి కూడా డిప్లొమసీ చేయడానికి కూడా మనకి దాఖలాలు కనిపిస్తున్నాయి. అంటే అలాంటి ఒక పవర్ స్టామినా తనకు ఉంటుంది. అంటే సిచ్యువేషన్స్ కొద్దిగా అనుకూలంగా లేకపోయినా స్టిల్ ఆయన హ్యాండిల్ చేసుకునే పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. సో అంత up to twenty twenty seven అయితే నాకు ఆయన చార్ట్లో అయితే నాకు ఎక్కడ ప్రాబ్లం కనిపించలేదు. చిన్న చిన్నగా వస్తూ పోతూ ఉండొచ్చు, బట్ మేజర్గా అయితే ఛాన్సెస్ ఏం కనిపించట్లేదు. కానీ నేను ఏదైతే అసాసినేషన్ అని చెప్పేసి అన్నానో అది ఏ లీడర్కి జరుగుతుంది అనేది మనము ఇండివిజువల్ చార్ట్స్ చూస్తే గానీ మనం చెప్పలేం.
చూస్తే కానీ చెప్పలేం. రైట్
బట్ అదర్వైజ్ ఆయన చార్ట్ ప్రకారంగా చూసుకుంటే అంత ఇబ్బంది అయితే కనిపించట్లేదు.
రైట్ అయితే coming to Andhra and Telangana, first కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడుకుందాం. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, పవన్ కళ్యాణ్ గారు, ఈ ముగ్గురులో కూడా డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని పవన్ కళ్యాణ్ గారు జనసేన పక్కకు వచ్చేస్తుందని చెప్పేసి అంటూ ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? వాళ్ళ ముగ్గురు కాంబినేషన్స్ ని బట్టి ఎలా ఉండబోతోంది ఆంధ్ర ప్రజలకి ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది, వీళ్ళ పాలన ఎలా ఉంటుంది, వీళ్ళకి ప్రత్యేకంగా వాళ్ళ గ్రహాలు ఏం చెప్తున్నాయి?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి చార్ట్ చూసుకుంటే మనకి ఉత్తరాషాఢ నక్షత్రం అవుతుంది అయింది. ప్రజెంట్ ఏల్నాటి శని ఆల్మోస్ట్ ఎండింగ్ వచ్చేసారు ఆయన. సో ఇప్పుడు గ్రహస్థితి ప్రకారం చూసుకుంటే మకర రాశి వాళ్ళకి కొద్దిగా ఫేవరబుల్ ట్రాన్సిట్ అనే మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ టైం పీరియడ్ ఏదైతే నేను చెప్పానో మీనరాశిలో శని రాహుల యుతి ఒక యాభై రోజుల టైం పీరియడ్ ఏదైతే ఉందో ఆ టైం పీరియడ్ మట్టుకు కొద్దిగా కేర్ఫుల్గా ఉంటే అప్కమింగ్ డేస్ ఆయనకి కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ గానే ఉంటాయి.
అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇన్ని దీక్షలు చేస్తున్నారు, వారాహి అమ్మవారు అసలు ఆవిడ ఆవిడని పట్టుకుంటే నిజంగా సరైన ప్రాపర్ వేలో చేస్తే ఆవిడ శీఘ్ర దేవత అని అంటూ ఉంటారు కదా. సో ఆవిడ కాపాడుతూ ఉంటుంది ఒక రక్షణ వలయం లాగా అని అంటారు.
అవును,
మరి అలాంటప్పుడు అది పవన్ కళ్యాణ్ గారికి వర్తిస్తుంది అంటారా?
ఖచ్చితంగా. ఎందుకంటే మనం ఏ దేవి ఉపాసన అయితే చేస్తూ ఉంటామో మనకు ఒక కనెక్షన్ ఏర్పడుతూ ఉంది కాబట్టి ఆవిడ ఖచ్చితంగా ప్రాబ్లంలోకి వెళ్లకుండా తనని వీలైనంత మట్టుకు ప్రొటెక్ట్ చేయడానికైతే మనకి దాఖలాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే శని రాహులు ఆ గ్రహస్థితిని మనం చూసుకుంటే ఉగ్రదేవత ఆరాధన చేసుకున్న వాళ్ళకి ఇంకెక్కువ ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మనం వారాహి అమ్మవారు సాత్విక రూపం కంటే కూడా మనం కొద్దిగా తామసిక రూపంగానే చెప్తూ ఉంటాం కాబట్టి ఆ పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ ఆవిడ దీక్షలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ కనెక్షన్ ఉంటుంది, అమ్మవారు ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు ఆయన.
రైట్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని చూసి ఎంతో మంది ఫాలో అవుతుంటారు కదా, అలా ఎవరన్నా అమ్మవారి పూజలు కానీ అమ్మవారి దీక్షలు కానీ చేయొచ్చు అంటారా?
అంటే ఈ ఉగ్రదేవతల ఆరాధన, ఉపాసన, సాధన ఏవైతే చేస్తూ ఉంటారో ఒక ప్రాపర్ మాస్టర్ గైడెన్స్ ఉండి చేసుకుంటే పర్వాలేదు.
ఎవరికైనా
ఎవరికైనా ప్రాపర్ సూపర్విజన్ లేకుండా చేస్తే మాత్రం అది కొద్దిపాటిగా బెడిసి కొడుతుంది.
బెడిసి కొడుతుంది.
ఎందుకంటే సాత్విక దేవత ఆరాధన కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది మనకి రిజల్ట్స్ చూడడానికి. ఈ ఉగ్రదేవతలు ఏంటంటే ఇన్స్టెంట్ రిజల్ట్స్ ఇచ్చేస్తారు, కాకపోతే సర్కమ్స్టాన్సెస్ మళ్ళీ మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది అనమాట,
ఇన్స్టెంట్ గా దానికి తగ్గ ప్రాయశ్చిత్తం కూడా తీసుకోవాల్సి ఉంటుంది.
తీసుకోవాల్సి ఉంటుంది.
పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గురించి అయితే మాట్లాడేసాము. సీఎం గారు పరిస్థితి ఏంటి, అసలు ఎలా ఉండబోతుంది? ఆయనకు కూడా హెల్త్ ఇష్యూస్ వస్తాయి, కొంచెం మధ్యలో ఏదో చూస్తారు, కొంచెం నెగటివ్ సైడ్ చూస్తారు అని అనేసి అని అంటూ ఉన్నారు.
అవును,
అది ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు సిబిఎన్ గారిది మనం చూసుకుంటే కనుక పుష్యమి నక్షత్రం అని చెప్పి మనకు తెలుసు. సో అలా చూసుకుంటే ఇప్పుడు ఆల్రెడీ కర్కాటక రాశిలోనే కుజుడు వక్రిగతి పొంది నీచలో ఉన్నారు కాబట్టి కుజుడి ప్రభావం కొద్దిగా డెఫినెట్లీ హెల్త్ పరంగా చూపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆయన జన్మరాశిలోనే కుజుడి సంచారం, అది దీర్ఘకాలికంగా సంచారం జరుగుతుంది కాబట్టి అనవసరమైన యాంగ్జైటీ రావడము, అన్రెస్ట్ ఉండడము, హై బ్లడ్ ప్రెషర్స్ అయిపోవడము, ఇంపల్సివ్గా డెసిషన్స్ తీసేసుకోవడము, ఇట్లాంటివి కొన్ని చేస్తూ ఉంటారనమాట. అండ్ మనకి కుంభరాశిలో శని యొక్క ట్రాన్సిట్ కూడా జరుగుతుంది, అది కూడా అంత ఫేవరబుల్ ట్రాన్సిట్ కాదు. రాహు మీనరాశిలో ఉండి రాహు మళ్ళీ ఈ కుజుడిని చూడడం వల్ల కూడా కొద్దిపాటిగా హెల్త్ పరంగా అయితే దెబ్బతీసే దాఖలాలు అయితే కనిపిస్తున్నాయి. కొంచెం మనకి జూన్ వరకు కూడా కొద్దిగా కేర్ఫుల్గా ఉంటే బాగుంటుంది చంద్రబాబు నాయుడుకి.
చంద్రబాబు నాయుడు గారు.
ఎస్,
రైట్. అండ్ ఇంకోటి పవన్ కళ్యాణ్ గారి మీద అటాక్స్ జరుగుతాయి అని అనేసి విన్నాం. అది కాకుండా మొన్న ఫేక్ ఐపీఎస్ ఆఫీసర్ కూడా ఉండటము ఆయన సెక్యూరిటీ దాంట్లో అవి కొంచెం అనుమానాలకు దారితీస్తున్నాయి. సో అటాక్స్ పరంగా ఏమైనా ప్రాబ్లం అవుతుందంటారా పవన్ కళ్యాణ్ గారికి?
నేను national and international level leaders స్పెసిఫిక్గా ఒక ఇండివిజువల్ అని కాకుండా నేను చెప్పేది ఏంటంటే అంటిల్ జూన్ వరకు వీలైనంత మట్టుకు సెల్ఫ్ ప్రొటెక్షన్, సెల్ఫ్ కేర్ తీసుకుంటే ఎవరికైనా మంచిదండి. ఎందుకు అంటే ఈ కుజుడు ఆసిలేట్ అవుతున్నాడు అనమాట.
ఓకే,
బిట్వీన్ మనకి కర్కాటక రాశికి మిథున్ రాశికి ఆసిలేట్ అయ్యి మళ్ళీ సింహరాశిలోకి వచ్చి కేతుతో కలిసి జూన్లో ట్రాన్సిట్ అయ్యేంత వరకు కూడా ఇప్పుడు మీరు చెప్పిన పొలిటికల్ ఫిగర్స్ అందరివి కూడా ఆ కాంబినేషన్స్ లోనే ఉన్నాయి కాబట్టి కొద్దిపాటిగా ఈ అటాక్స్ అనేవి సహజము. కాకపోతే మళ్ళీ వాళ్ళ దశ అంతర్దశలు మనము చూసుకున్నప్పుడు కూడా వేరియేషన్స్ ఉంటాయి కాబట్టి ఓవరాల్ గా గోచారం ప్రకారం చూసుకుంటే వీళ్ళు ఈ పీరియడ్ ఫ్రమ్ జనవరి నుంచి జూన్ వరకు కూడా వీలైనంత మట్టుకు అమ్మవారి సాధనలో ఉన్న వాళ్ళు ఇంకా ఇంటెన్స్ గా సాధన చేసుకోవడము, ఆ ప్రొటెక్షన్ తీసుకోవడము, చుట్టూ ఉన్న వాళ్ళని కూడా కొద్దిపాటిగా సస్పీషియస్ గా కొద్దిగా నమ్ ఉండాల్సి వస్తుంది.
అందరినీ నమ్మకుండా యా కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి అంటారు.
ఎస్, కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు రాహు యొక్క వీక్షణ కూడా కుజుడి పైన పడుతుంది. అంటిల్ కుజుడు మళ్ళీ మిథున్ రాశిలోకి వెళ్ళేంత వరకు కూడా ఆ డిగ్రీస్ వైజ్ గా కూడా కొద్దిగా డిస్టర్బెన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి రాహు ఏంటంటే ఒక ట్రిక్స్టర్ అనమాట, సడన్ గా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసే గ్రహం కాబట్టి దానివల్ల కొంచెం ఇబ్బందులు అయితే ఖచ్చితంగా వస్తాయి.
రైట్. ఓవరాల్ గా చూసుకుంటే గ్రహాల స్థితి బాగాలేదు కాబట్టి అది మా ఈ పొలిటికల్ లీడర్స్ మీద వాళ్ళ మీద ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉంది కాబట్టి ఎంతైనా ఓన్ ప్రొటెక్షన్ తీసుకుంటే మంచిది, కేర్ఫుల్ గా ఉండాలి అని అంటారు.
ఎస్, ఎస్ ఎస్ అవును, ఖచ్చితంగా.
Right, coming to movie industry, like మనం చాలా హీరోల పరంగా కానీ వాళ్ళు ఇబ్బంది పడేది కానీ చూస్తూ వచ్చాం.
అవును.
ఎలా ఉండబోతోంది ఈ ఇయర్, ఎలా ఉండబోతోంది?
ఇప్పుడు ప్రజెంట్ గా మనకి శుక్రుడు కూడా ఈ మార్చ్ తర్వాత కొద్దిగా ఈ షష్టగ్రహ కూటమి ట్రాప్ లోనే ఉంటారు కొద్ది కాలం పట్టుకు కూడా రెట్రోలో ఉండి. అండ్ ప్రజెంట్ కూడా ఇప్పుడు శుక్రుడు శనితో కలిసే ఉన్నారనమాట ట్రాన్సిట్ వైజ్ గా. అండ్ కుజుడు చూస్తూ ఉన్నాడు దాన్ని. సో అక్కడ ఏమవుతుందంటే ఫిలిం ఇండస్ట్రీకి మనకి ఎక్కువ శుక్రుడు అండ్ రాహుని మనం కన్సిడర్ చేస్తాం కాబట్టి సడన్ స్కాండల్స్ లోకి రావడం మనం చూస్తూ ఉన్నాం. అంటే అన్ఎక్స్పెక్టెడ్ గా ప్రాబ్లమ్స్ లోకి వచ్చేయడము, ఆ అంటే ఒక ఒక రకమైన చిన్నపాటి వార్ జోన్ లాగా జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు రీసెంట్ గా చూస్తున్న న్యూసే, మనము ఇండివిజువల్ నేమ్స్ తీసుకోకపోయినా మనం చూస్తున్న న్యూస్ ఎవ్రీడే మనకి స్క్రోల్ అవుతుంది ఏంటి అంటే బీ పర్సన్ బీయింగ్ అరెస్టెడ్, ఇట్లాంటివన్నీ ఇష్యూస్ మనకు కనిపిస్తున్నాయి. ఈ నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ కుజుడిని బ్లేమ్ చేస్తాను, ఎందుకంటే ఎవ్రీథింగ్ చాలా సడన్ గా జరిగిపోయింది. డిసెంబర్ సెవెంత్ తర్వాత జరిగినాయి ఈ ఇన్సిడెన్సెస్ అన్ని కూడా. సో ఎప్పుడైతే నీచలో ఉన్న కుజుడు రెట్రో అయినప్పుడు ఏమవుతుందంటే దానికి ఎక్కువ పవర్ వచ్చేస్తుంది, ఆల్రెడీ ఆ ఇంపల్సివ్నెస్ ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇప్పుడు అల్లు అర్జున్ గారిది చూసుకుంటే మకర రాశి అవుతుంది, ఆయనకు ఆపోజిషన్ లో మనకి కుజుడు ట్రాన్సిషన్ జరుగుతుంది. ఆపోజిట్ ఎప్పుడైనా సరే మనకంటే ఆపోజిట్ లో ఉన్న ఇండివిజువల్స్ అనమాట. సో ఇక్కడ మాస్ లెవెల్లో పాపము అక్కడ ప్రాబ్లమ్స్ జరిగినాయి కాబట్టి దాని యొక్క ఎఫెక్ట్ కుజుడు ఖచ్చితంగా మళ్ళీ మిథున రాశిలోకి జనవరి ట్వంటీయత్ తర్వాత ఎంటర్ అయ్యేంత వరకు కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ అయితే కనిపిస్తుంది.
అయితే ఆయన అరెస్ట్ అవుతారు, జైలు జీవితం గడపాల్సి వస్తుంది అని అంటున్నారు కదా, అది ఎంతవరకు నిజమని అంటారు?
ఇండివిజువల్ హారోస్కోప్స్ మనము దశాల వారీగా చూసుకుంటే కానీ మనం ఒక ప్రాపర్ అనాలిసిస్ లోకి రాలేము. ప్రజెంట్ గోచారం అయితే కొద్దిగా ఫేవరబుల్ గా లేదు కాబట్టి వీలైనంత మట్టుకు కొంచెము ఆచితూచి అడుగులు వేయడము చెప్పదగిన సూచన అన్నమాట.
ఎప్పటి వరకు అంటారు ఇది?
ఇది ఖచ్చితంగా కుజుడు బయటికి రావాలండి జూన్ వరకు కూడా, అంటే అట్లీస్ట్ మే ఫోర్టీన్త్ తర్వాత వరకు కూడా కొద్దిగా situations on off on off ఉండే సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. ఎందువల్ల అంటే చాలా అన్రెస్ట్ ఉంది ఇండివిజువల్ లెవెల్లోనే కాకుండా మనకి మాస్ లెవెల్లో కూడా చాలా అన్రెస్ట్ కనిపిస్తుంది కాబట్టి.
అవును.
అండ్ కుజుడు రెట్రో అయ్యి డెబిలిటేషన్ లోకి రావడం అనేది ఇది ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది రెట్రోగ్రేషన్ లోకి, అంటే వక్రీ పొందడము. కుజుడు అన్యూజువల్ రెట్రో ఉంటుంది అనమాట. కానీ ఇక్కడ ఈ ఇయర్ జరిగింది ఏంటంటే నీచలో ఉండి వక్రీ జరగడం. సో చాలా ఇంటెన్స్ ఎనర్జీస్ మనకి కనిపిస్తున్నాయి. అండ్ ఈ సిచ్యువేషన్స్ అన్ని కూడా ఏవైతే ఇప్పుడు మనకి తెలుగు స్టేట్స్ లో జరిగిన సిచ్యువేషన్స్ అన్ని కూడా డిసెంబర్ సెవెంత్ తర్వాత ఎక్కువ బయటికి వచ్చాయి కాబట్టి ఇది ఖచ్చితంగా ఈ ట్రాన్సిట్ వల్లే కాబట్టి ఈ ట్రాన్సిట్ మారిన తర్వాత ఆటోమేటిక్ గా మళ్ళీ పీస్ అంతా వచ్చేస్తుంది.
Right, coming to Telangana government, like Congress నుంచి రేవంత్ రెడ్డి గారు, ఆయన మీద మనకి ఎలా అంటే కనుక రెండు విధాలా వినిపిస్తుంది. ఆయన కరెక్ట్ వేలో వెళ్తున్నారు, బాగా ఉంది ఆయన పరిపాలన అని, కానీ ఏవైతే ఆయన ప్రామిసులు చేశారో అవి చేయలేకపోతున్నారు అని అనేసి కొంత అది కూడా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉండబోతోంది, తెలంగాణ భవిష్యత్తు ఎలా ఉండబోతోంది అనేది కూడా చెప్పండి.
ప్రజెంట్ సీఎం సిచ్యువేషన్ మనము రేవంత్ రెడ్డి గారిది కనుక తీసుకుంటే ఆయనది మనకు ఆన్లైన్లో దొరికిన ఇన్ఫర్మేషన్ని బట్టే నేను డిస్కస్ చేస్తున్నానండి, పర్సనల్ హారోస్కోప్స్ లేవు కాబట్టి. సో ఇక్కడ తులారాశి గా చూపిస్తుంది మనకి ఆన్లైన్లో. సో అలా చూసుకుంటే కనుక ప్రజెంట్ గోచార రీత్యా చూసుకుంటే తులారాశి వాళ్ళకి కాస్త గురుబలం లోపిస్తూ ఉంది ఈ గోచారం ప్రకారము. అండ్ మనకి అది మే ఫోర్టీన్త్ వరకు కూడా కొద్దిపాటిగా అష్టమంలో గురుడు సంచారం జరుగుతుంది తులారాశి వాళ్ళకి. కాబట్టి ఈ కామెంట్స్ ఏవైతే వస్తున్నాయో లైక్ కొద్దిగా నెగిటివ్ కానీ కొద్దిగా పాజిటివ్ కానీ ఇదంతా కూడా మే ఫోర్టీన్త్ తర్వాత కొద్దిపాటిగా సీఎం గారికి ఫేవరబుల్ గా జరిగే సిచ్యువేషన్స్ అయితే మనకి కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒకసారి గురుబలం పెరిగింది అంటే ఆ భాగ్యస్థానంలోకి గురుడు ట్రాన్సిట్ అయిన తర్వాత కొద్దిపాటిగా తను తీసుకున్న డెసిషన్స్ లో కూడా కొద్దిగా ఆలోచించి తీసుకున్న డెసిషన్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. లౌక్యం ఎక్కువ ప్రదర్శించే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఆయన జన్మజాతకం చూసుకుంటే మనకి రాహుకేతులు కూడా కుంభ సింహరాశులలోనే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ మే ఎయిటీన్త్ తర్వాత ఈ జన్మ రాహు అండ్ జన్మ కేతు లాగా కూడా మనం కన్సిడర్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఆయన పుట్టిన సమయంలో రాహుకేతులు ఎక్కడైతే ఉన్నారో మళ్ళీ అక్కడే గోచార రీత్యా కూడా రాహుకేతులు ట్రాన్సిట్ అవుతుంది. కాబట్టి ఇంకా కొద్దిగా సడన్ బూస్ట్ అవ్వడము, ఇంకా బెటర్ గా ఇంప్లిమెంటేషన్స్ తీసుకురావడము, కొత్త కొత్త ఐడియాస్, కొత్త కొత్త పాలనలో పాలసీస్ చేంజ్ తీసుకురావడము, ఇవన్నీ అయితే మనకి ఖచ్చితంగా కనిపిస్తున్నాయండి.
సో తెలంగాణకి ముందు ముందు బంగారు భవిష్యత్తు ఉంది అని చెప్పొచ్చు.
ఎస్ ఎస్
రైట్. సో ఎవరైతే నిజంగా హైదరాబాద్ లో కొంచెం బాలేదు అని అనుకుంటున్నారో సిచ్యువేషన్స్ అన్ని మెరుగుపడే ఛాన్సెస్ మే నుంచి ఉంటాయి అని అంటారు.
ఎస్ ఏ మే నుంచి పట్టారు.
అప్పటిదాకా కొంచెం ఓపిక పట్టొచ్చు. మళ్ళీ తర్వాత మార్చిలో మనకి మన పండగ ఉగాది వస్తుంది కాబట్టి ఇంకా క్లియర్ గా చెప్పడానికి స్కోప్ ఉంది.
అవును అవును
రైట్. ఇప్పుడు ఇంకా అందరూ క్యూరియస్ గా వెయిట్ చేసేది జనవరి ఫస్ట్ అని హడావిడి స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి మీరు చెప్తున్నారు. అదర్వైజ్ మార్చ్ లో క్లియర్ గా చెప్పగలుగుతారు కదా?
ఎస్ అవునండి.
రైట్. సో ఓవరాల్ గా అయితే గ్లోబల్ కానీ లేకపోతే మన దగ్గర కానీ నేషనల్లో కానీ అటు మోడీ గారు కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే మన పవన్ కళ్యాణ్, రేవంత్ రెడ్డి, ఇలా వీళ్ళందరూ బాగుంటే ఎస్పెషల్లీ మనం బాగున్నట్టే డెఫినెట్ గా.
అవును,
అండ్ ఇండస్ట్రీకి కూడా కొంచెం ఆటంకాలు ఉంటాయి, అవి అధిగమించాలి, ఆచితూచి అడుగేయాలి అని అని అంటారు.
అడుగులు వేయాలి అంతే.
రైట్. అండ్ వాటర్ పరంగా వచ్చే ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి అని అంటున్నారు కాబట్టి కేర్ఫుల్ గా హెల్త్ వైజ్ కూడా అందరూ కేర్ఫుల్ గా ఉండాలి అని అంటారు.
అవును,
ఓవరాల్ గా చూసుకుంటే మొత్తానికి బాగాలేదు అని చెప్పలేము, బాగుంది అని చెప్పలేము. సో ఫిఫ్టీ ఫిఫ్టీ అని అని చెప్పొచ్చు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్ మొత్తం కూడా.
ఖచ్చితంగా ఖచ్చితంగా. యా, అంటే మనకి నేషనల్ లెవెల్ పొలిటికల్ ఫిగర్స్ అవ్వచ్చు, సెలబ్రిటీ ఫిగర్స్ అవ్వచ్చు, వీళ్ళకి ఇండివిజువల్ లెవెల్లో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ వచ్చినా ట్వంటీ ట్వంటీ ఫైవ్ చాలా ట్రాన్స్ఫర్మేటివ్ ఇయర్గా మనకి కనిపించే ఛాన్సెస్ చూ చూస్తామన్నమాట. ఎందువల్ల అంటే స్పేస్ ఎక్స్ప్లోరేషన్ లో కూడా మనం చాలా అడ్వాన్స్ టెక్నాలజీలోకి వెళ్ళే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇండియా దాంట్లో ముందు ముందుండే పరిస్థితులు కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయి. అలా కాకుండా మెడిసిన్ లో కూడా కొత్త కొత్త డ్రగ్స్ ని ఐడెంటిఫై చేసే పరిస్థితులు గోచరిస్తున్నాయి. కొత్త వ్యాక్సిన్స్ రావచ్చు, దాంట్లో కూడా కొద్దిగా టెక్నాలజీ చేంజెస్ అవ్వచ్చు. ఎందువల్ల అంటే రాహు తన స్వక్షేత్రంలో కుంభరాశిలోకి ట్రాన్సిట్ అవుతారు కాబట్టి అవుట్ ఆఫ్ బాక్స్ థింకింగ్ ఎక్కువ ఉండే పరిస్థితులు గోచరిస్తున్నాయి. అంటే అందరూ కూడా కొంచెము భిన్నంగా ఆలోచించి కొద్దిగా అన్కన్వెన్షనల్ గా ఆలోచించే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇంటర్నెట్ కి సంబంధించి కూడా చాలా చేంజెస్ వస్తాయి. Internet policies, terms and conditions లో కూడా చేంజెస్ కనిపిస్తాయి. ఈ ఎగ్జిస్టింగ్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో ఈ షార్ట్ లెంత్ లో తీసే కంటెంట్, కొంతమంది ఏంటంటే రీల్స్ ఎక్కువ అయిపోయాయి కదా మనం చూస్తూ ఉన్నాము. ఆ రీల్స్ పరంగా కూడా కొద్దిగా చేంజెస్ రావడము, దానివల్ల కూడా చాలా మంది ఎలా ఆలోచిస్తుంటారంటే లాజికల్ కంటెంట్ కావాలి అనే ఒక ఆలోచనలో కూడా ఉండే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఎందుకంటే రాహు మనకి ఆ లాజిక్ అండ్ అనలిటికల్ స్కిల్స్ ని కూడా ఇచ్చే దాఖలాలు ఉంటాయి కాబట్టి ఆ కోణంలో మాస్ లెవెల్లో అయితే ఖచ్చితంగా చేంజెస్ కనిపిస్తున్నాయి. నేను ఎస్పెషల్లీ గవర్నమెంట్ కి కూడా కొద్దిగా హికప్స్ వచ్చే సిచ్యువేషన్స్, అది గ్లోబల్ అవ్వచ్చు, నా యాజ్ వెల్ యాజ్ నేషనల్ లెవెల్లో కూడా అవ్వచ్చు. ఎందువల్ల అంటే కేతు సింహరాశిలోకి ఎంటర్ అయినప్పుడు మనకి సింహ సింహరాశి గవర్నమెంట్ కి సంబంధించి చెప్తూ ఉంటాం, పొలిటికల్ లీడర్స్ కి చెప్తూ ఉంటాం కాబట్టి.
మీరు చాలా అద్భుతంగా ఆ, మీ అనాలిసిస్ తెలియజేశారు. Thank you so much.